అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనము పాతపాడు గ్రామము, విజయవాడ రూరల్ మండలము, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి రైతు సర్నాల గోపిరాజు గారి మామిడి తోటకు రావడం జరిగింది. గోపిరాజు గారు 50 ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు. సో ఆయన ఏ వెరైటీస్ మామిడి రకాలు వేసుకున్నారు, అవి ఏ విధంగా ఉన్నాయి, ప్లస్ దానికి ఎటువంటి మందులు పిచికారీ చేస్తున్నారని చెప్పి రైతు గోపిరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గోపిరాజు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
సో మీరు ఎన్ని ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు?
40 ఎకరాలండి.
40 ఎకరాలు. ఓకే, 40 ఎకరాలు వేస్తారు. సో 40 ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు. సో ఏ వెరైటీస్ ఉన్నాయంటే మామిడి రకాలు ఏమున్నాయి అంటే?
మామిడి రకాలు అన్ని రకాలు ఉన్నాయండి. చెరుకు రసం, బంగినపల్లి, చిన్న రసం, పెద్ద రసం, నాట్లు ఉన్నాయి.
ఓకే. సో ఓకే, అన్ని రకాలు ఈ 40 ఎకరాల్లో అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే.
అదండి.
సో ఇప్పుడు మేము ఎక్కడ చూసినా కానీ మీ తోటలో పూత బాగా కనిపిస్తుందండి. సో ఇటు ఈ చెట్లు కానీ చుట్టుపక్కల చెట్లు అన్నిటి కూడా. ఇది ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు బిట్టండి?
ఇది 2 ఎకరాలు పెట్టండి.
2 ఎకరాలు. అంటే మీకు 40 ఎకరాలు ఒక దగ్గర లేదు.
లేదు, అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా.
సో అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా. సొంతం అండి ఇది?
లీజేనండి.
లీజేనా?
లీజే, అంతేనండి.
సో లీజుకు తీసుకొని చేస్తున్నారు. సో ఎక్కడ చూసినా పూతే కనిపిస్తుంది గోపిరాజు గారు. దీనికి ఏ మందు పిచికారీ చేశారు?
ఏముందంటే ఎగ్జిటిల్లు, బింగు
ఎక్సోటిల్, బ్లింగ్. సో కంపెనీ వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్స్ అండి.
తెలియదు.
చూడొచ్చండి, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది ఎక్సోటిల్, అగ్రి షైన్ వాళ్ళది బ్లింగ్, ఈ రెండు స్ప్రే చేసా అంటున్నారు.
స్ప్రే చేశానండి.
ఓకే. సో ఇది ఏ విధంగా పనిచేసింది మీకు?
ఏ విధంగా అంటే ఈ ఎగ్జిటిల్ ఏమో తేనె బంక్ వర్క్కి, పేను బంక్కి అన్నిటికీ బాగానే పనిచేసింది. పురుగుకు కూడా లైట్గా పనిచేస్తుంది.
పురుగు కూడా పోయింది.
పురుగు కూడా లైట్గా పనిచేస్తుంది.
Okay okay.
ఇదేమో గ్రోతింగ్కి దీనికి పనిచేస్తుంది.
గ్రోతింగ్ అని ఇంకేం వచ్చినాయండి దీంతో? బ్లింగ్తో
ఫ్లవర్ కూడా వస్తుంది బాగానే.
ఫ్లవరింగ్ వస్తుంది. మీకు ఏమన్నా పిందె కనపడుతుందా ఇది?
పిండి ఎక్కడన్నా కొంచెం పచ్చగా కనపడుతుందండి.
ఓకే. ఎన్ని రోజులు అయింది ఇది స్ప్రే చేసి?
స్ప్రే చేసి 4-5 రోజులు అవుతుందండి.
ఒక 4-5 రోజులు అవుతుంది.
నీట్గా కనపడుతుంది 4-5 రోజులు.
అంటే మీకు పురుగు పోయింది, తేనె మంచు పురుగు పోయింది, కోడి పేను కూడా పోయింది, దాంతో పాటు మనకి పూత వచ్చింది.
పూత కూడా వచ్చింది,
సో పూత వచ్చింది మంచిగా. మీకు దగ్గర దగ్గర ఏమన్నా పిందెలు కనిపిస్తున్నాయండి?
కనపడుతుందండి.
సో చూడొచ్చండి మీరు ఇక్కడ, ఇదంతా కూడా ఈ 4-5 రోజుల్లో వచ్చిందేనండి.
పూత కొత్తగా వచ్చిందండి.
ఈ కొత్తగా ఈ ఇగురు ఆకు ప్లస్ ఈ పూత.
ఆకుతో పాటు వస్తుంది. ఇగురుతో పాటు పూత కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు గతంలో మీరు ఎన్నో మందులు కొట్టుంటారు కదా గోపిరాజు గారు.
ఎన్నో మందులు కొట్టాం కానీ ఇది బాగా పనిచేసిందని అనిపించింది నాకు.
ఇంతకు ముందు కొట్టిన వాటికి ఇప్పుడు ఇది
ఇంతకుముందు కొట్టినట్టుకైతే అంతగా లేదండి.
లేదు. సో మీకు షార్ట్ పీరియడ్ అంటే 5 రోజుల్లోనే మీకు ఇంత రిజల్ట్ వచ్చింది. సో ఓవరాల్ గా వీటి గురించి చెప్పండి, ఎందుకంటే మిగతా మామిడి రైతులు కూడా మన వీడియో చూస్తారు. సో వాళ్ళకి ఎక్సోటిల్ బ్లింగ్ ఎలా పనిచేసింది, అది వాళ్ళు వాడుకోవచ్చా లేదా అనేది ఒక రెండు మాటలు మీ మాటలో చెప్పండి.
ఇది వాడుకోవచ్చండి. ఇది కరెక్ట్గా ఒక వారం రోజుల్లో మనకి రిజల్ట్ బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది.
ఓకే
వాడుకుని చూడవచ్చు అందరు మామిడి రైతులందరూ.
ఓకే.
అది
సో మందు పేరు చెప్పండి ఒకసారి.
ఎగ్జోటిల్లు, బ్లింగు.
ఎక్సోటిల్. ఓకే.
సో అదండి రైతు గోపిరాజు గారు ఎగ్జోటిల్లు ప్లస్ బ్లింగ్. ఇది మీరు 40 ఎకరాలకి ఎన్ని లీటర్లు వాటర్ కొట్టారండి మీరు?
ఎన్ని లీటర్లు అంటే 40 ఎకరాలకు కలిపి ఒక 17,000 లీటర్లు కొట్టండి.
17,000 లీటర్లు. అంటే ఇది ఎన్ని లీటర్లు కొన్నారు, ఇది ఎన్ని కేజీలు కొన్నారు?
ఈ అంటే లీటర్లు అంటే నాకు కొంచెం ఐడియా లేదులేండి, మొత్తం కలిపి తీసుకున్నాను. అదే లీటర్ వచ్చి 2000 పడుతుంది.
అంటే ఇది ఓకే, 2000 ఇది ధర మీరు చెప్పేది.
ధర 2000 రూపాయలు.
ఓకే, ఇది లీటర్ వచ్చేసి 2000, ఇది
ఇది వచ్చేసి 1200 పడుతుంది కేజీ.
1200 రూపాయలు. మామూలుగా ఇది లీటర్ ఎన్ని లీటర్ల డ్రమ్ములో కలిపారు మీరు?
ఎన్ని లీటర్ల డ్రమ్ములు అంటే 1000 లీటర్లు కలిపాను.
1000 లీటర్లు. అంటే 17,000 లీటర్లు అంటే 17 లీటర్లు ఇది, 17 కేజీలు ఇది.
17,000. అవును, అది
సో ఇది 17 లీటర్లు, ఇది 17 కేజీలు. ఇది వచ్చేసి ధర 2000, ఇది 1200 కేజీ.
2000 1200. అవును.
సో అదండి, నేను ఎగ్జోటిల్లు బ్లింగ్ వాడుకోవడం వల్ల నాకు తేనె మంచు పురుగు, కోడిపేను, నల్లి, దాంతోపాటు లైట్గా పురుగు పోవడం జరిగింది. దాంతోపాటు ఈ బ్లింగ్ అనేది కలుపుకొని వాడటం వల్ల నాకు పూత బాగా వచ్చింది, పిందె కూడా పడుతుంది అని చెప్పి రైతు నా గోపిరాజు గారు చెప్తున్నారు. సో ప్రతి ఒక్క రైతు, మామిడి రైతు ఎగ్జోటిల్లు బ్లింగు ఒకసారి వాడి చూడండి. మీకు దీని గురించి మరింత సమాచారం కింద డిస్క్రిప్షన్ లో ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు మరింత సమాచారం చెప్తారు. ధన్యవాదాలు గోపిరాజు గారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.